కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగానున్నట్లు మనకును తోడుగా ఉండి,
హల్లెలూయా. ఎందుకు ఎందుకు రైట్. మన పితరులకు, జోషి గారికి, జోషయ్య గారికి, జోషన్నకి, మా తండ్రి గారికి ఏ రీతిగా దేవుడు తోడై ఉండి వాగ్దానాలు నెరవేర్చి ఆయన సన్నిధితో ఏ రీతిగా నడిపించారో, ఏ రీతిగా ఆయనను ఆదరించారో, అదే సన్నిధి, అదే ఆదరణ నీకు నాకు కలిగి ఉంటుంది. వదలకను విడువకను తోడై ఉండే దేవుడు. కొంతమంది క్వశ్చన్, తిక్క ప్రశ్నలు అడుగుతారు అప్పుడప్పుడు మమ్మల్ని క్యూ అండ్ ఏ సెషన్లో, అన్న మాకు తోడుగా ఉన్నాడని ఎలా తెలవాలన్నా అని. ఇదే ఎగ్జాంపుల్ కదా. అంటే భరోసా ఏంటి మాకు తోడుగా ఉన్నాడని. The classical example is మన తల్లిదండ్రులకు ఏ రీతిగా తోడై ఉన్నాడో, మన అమ్మమ్మలకు, నాయనమ్మలకు, తాతలకు ఏ రీతిగా తోడై ఉన్నాడో, ఏ రీతిగా వారిని నడిపించి వారి జీవితంలో ఏ రీతిగా అద్భుతాలు చేశాడో, మన జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేయగలడు. దేవుడు మనకు తోడై, మీకు ఎప్పుడన్నా భయపడుతున్నప్పుడు, మీకు డౌట్ వచ్చి భయపడుతున్నప్పుడు, నేను ఈ కష్టము, ఈ నష్టము, ఇరుకులు ఇబ్బందుల నుంచి బయటకు రాగలనా అని అపవాది మీకు అపనమ్మకము, డౌట్ క్రియేట్ చేస్తే మీరు ఈ వచనం చదువుకోవాలి. పితరులకు తోడై ఉన్న దేవుడు. అదే ఇప్పుడు నా నేను తమ్ముడు భక్త్ సింగ్ అప్పుడప్పుడు మాకు ఏదన్నా కొంచెం కష్టం, ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా ప్రాజెక్టులు చేసినప్పుడు నేను ప్రత్యేకంగా ఇమ్మీడియట్గా యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంకి వెళ్ళిపోతాను. ఆ పది వచనాల ద్వారా దేవుడు నన్ను భారతదేశానికి తీసుకొచ్చాడు, ధైర్యపరిచి. నేను ఎప్పుడు అంటాను, ఎస్, మోషేకు తోడై ఉన్న దేవుడు, మోషేకు తోడై ఉన్న, మోషేకు తోడు, భయపడకుము, భయపడకుము, భయపడకు. నాకు చాలా ఇష్టమైన మాట అక్కడ. అంటే ఏదో పాస్టర్లకు భయం ఉండదు, పాస్టర్లకి దిగులు ఉండదు అని అనుకోవద్దు. ఎవరన్నా అలా చెప్తే రాంగ్, ముందే చెప్తున్నాను. నేను కూడా నేను కూడా మనిషి, మేము కూడా మానవులే, మేము సూపర్ హ్యూమన్ బీయింగ్స్ కాదు. కాకపోతే దేవునితో మీకంటే కొంచెం సన్నిహితంగా టైం స్పెండ్ చేసి we strive full time సేవకులంగా దేవునితో ఉంటాం కాబట్టి ఆ ఆ దీవెన, ఆ పరిశుద్ధాత్మ నడిపింపు మాతో ఉంటుంది. నేను భయపడుతున్నప్పుడు ఇండియా రావాలి, అమెరికాలో జాబ్ వదిలిపెట్టి రిజైన్ చేసి ఇండియా రావాలి, నాకు ఎవరు తెలియదు ప్రభువా, నా నా ప్రసంగాలు ఎవరికి తెలియదు, నేను నాన్నగారు లేరు ఇప్పుడు, డాడీ లేరు, డాడీ ఉండుంటే వేరేలాగా ఉంటుంది, ఎలా ప్రభువా ఎలా ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు నన్ను యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం అక్కడ భయపడకము, మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉండే దేవుడును అని దేవుడు మోషేను ధైర్యపరుస్తాడు. చూడండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ఐదవ వచనం.
నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై యుందును.
అది ఆ నీకు దగ్గర నేను పెట్టుకున్నాను.
ప్రభువా, మోషేకు నాన్నగారికి జోషి గారికి నువ్వు తోడై ఉన్నావు కదా, నాకు తోడై ఉంటావు అని ఆరో వచనంలో భయపడకుము, అక్కడ ఉన్న మాట, నిన్ను విడువను నిన్ను ఎడబాయము, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. Thank you Lord. ఎప్పుడెప్పుడు నాకు వచ్చేట భయం అనే బీజము నా మనసులో వచ్చేసింది అనుకోండి, ఇమ్మీడియట్గా వచనాలు చదువుతాను. దేవుడు మనలను ఆదరించే దేవుడు, దేవుడు మనలను ఆదరించే దేవుడు.